చేసిన పెద్దలందరికీ అండ్ అలాగే గెస్ట్ అందరికీ అండ్ మనోజ్ ఫ్యాన్స్ కానీ అండ్ విష్ణు ఫ్యాన్స్కి అండ్ మోహన్ బాబు గారి ఫ్యాన్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. నాకు ఎంతమంది తెలుసో తెలియదు కానీ బట్ నాకు మనోజ్కి ఒక చిన్న కనెక్షన్ ఉందండి. నా ఫస్ట్ సినిమా ఆఫర్ వైవిఎస్ చౌదరి గారు సలీం విషయంతో సినిమా చేస్తున్నప్పుడు నన్ను చూశారు. అండ్ మనోజ్తో అప్పుడు మేము అందరం క్రికెట్ ఆడుకునే వాళ్ళం. సో అప్పుడు అది తెలియని కనెక్షన్ మా ఇద్దరికి. అండ్ మా ఫ్రెండ్షిప్ అలాగా ఒక ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ అయిపోయింది మేమంతా కలిసి. And my green great journey. And Manoj చాలా గ్రో అయ్యాడు, అలాగే నేను సినిమాలు చేసుకుంటూ వచ్చాను. And it's been a great pleasure Manoj, it's been a lovely friendship, thank you so much. And been sir, నేను ఎప్పుడు ఒప్పుకోలేదు, ఎప్పుడు చెప్పుకోలేదు కానీ been a great fan of your acting చిన్నప్పటి నుంచి అండి. And thank you so much for this opportunity. And I would like to wish the whole team of Gunturodu all the very best. Director Satya గారికి, ప్రొడ్యూసర్ వరుణ్ గారికి, మ్యూజిక్ డైరెక్టర్ వసంత్ గారికి, and Pragya, looking really really beautiful and wishing you all the best. Thank you so much. Jai Hind.
ఇప్పుడు మనం సాయి ధరమ్ తేజ్ని ఒక క్వశ్చన్ అడిగేటువంటి అవకాశం మనోజ్కి ఇస్తున్నాం. మనోజే మిమ్మల్ని అడుగుతారు, లేదంటే మీరు మనోజ్ని అడగొచ్చు. You want to ask something to Manoj?
I ask, మనం ఎప్పటి నుంచో అనుకుంటున్న బిల్లా రంగా ఎప్పుడు?
Wow, super! ఇది మాకు తెలియదు తెలుసా, న్యూస్ ఇది.
అప్పట్లో నాన్నగారు చిరంజీవి అంకుల్ చేసిన బిల్లారంగా మేము ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి పెద్ద అయిన తర్వాత మేము ఇద్దరం చేయాలని ఫిక్స్ అయ్యాం. అది మంచిగా తీయగలిగే డైరెక్టర్ నిర్మాత వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం అబ్బాయి, I'm ready.
Thank you so much Manoj, super, <laughs> love you.
Okay
Chain వేసి చైన్లు కట్టుకొని కొట్టుకోవాలి ఆ సినిమా మన ఇద్దరం.
okay thank you so much Sai Dharam Tej.
Thank you, thank you.
ఏదైనా సరే టైం వచ్చినప్పుడు ఆగదు, ఆ మంచి టైం మీకు కూడా వస్తుందని మేము ఆశిస్తూ ఉన్నాము.